తెల్లక్వారీ కార్మికులకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ గుంటూరు జిల్లా పేరేచర్ల గ్రామ వడ్డెర్ల ఆందోళన. మైనింగ్ డైరెక్టర్ చంద్రశేఖర్ కార్యాలయం ముందు బైఠాయించి తమ నిరసన వ్యక్తం చేస్తున్న వడ్డెర కార్మికులు.
ఇబ్రహీంపట్నం మైనింగ్ కార్యాలయం వద్ద వడ్డెర ప్రజాగళం వడ్డెర సొసైటీ ఆధ్వర్యంలో ఆందోళన. నలభై వేల నుంచి తాము క్వారీ నడుపుకుంటూ రెండు వందల కుటుంబాలు జీవనం కొనసాగిస్తున్నాయని, ఇప్పుడు రాజకీయం పలుకుబడితో ఒక వ్యక్తి తమను ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. క్వారీ యజమాని పిల్లా వెంకటేశ్వరరావు తమ క్వారీలోకి వెళ్లకుండా అడ్డుకోవడం వల్లనే ఇప్పుడు తమ జీవనం గడవడం కష్టంగా మారుతుందని వాపోయారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్లు స్పందించి తమకు న్యాయం చేయాలని, లేకపోతే తమకు చావే శరణ్యమని వాపోతున్నారు.
నేను సొసైటీ నెంబర్ని వెనక దారి నుంచి ఎక్కితే నన్ను తీసుకెళ్ళి పీవీఆర్ గుమ్మస్తా చిరంజీవి తీసుకెళ్లి మామిడి తోటలో కూర్చోబెట్టి నన్ను గంట కూర్చోబెట్టి నన్ను బయటకు కూడా అన్నం పొద్దున్నే వెళ్ళి అన్నం కూడా తిన్న గంట కూర్చోబెట్టారు గంట సేపు. నువ్వు ఎందుకు ఎక్కావు? నా దారి నా కోరి నువ్వు ఎందుకు ఎక్కావు? ఏంటి నీ దారి కదా, అందరికీ దారి ఫస్ట్ నుంచి ఎక్కుతున్నాం కదా దారి అంటే నాది అని చెప్పేసి గంట కూర్చోబెట్టి ఈసారి ఎక్కావా కూర్చోబెట్టి నిన్ను ఏం చేస్తాను నాకే తెలియదు బెదిరించాడు. పీవీఆర్ గుమ్మస్తా చిరంజీవి
అక్కడ ఎప్పటి నుంచి పనిచేస్తున్నారు మీరు?
కోరి ఫీల్డింగ్ ఫస్ట్ నుంచి కోరి ఫీల్డింగ్ నేను
అది ఎన్ని సంవత్సరాల నుంచి?
నేను పది సంవత్సరాలు కోరి చేస్తున్నాను. ఎక్కి ఆ దారి దారి నుంచి వెనక నుంచి ఎక్కుతాం, బ్యాక్ సైడ్ నుంచి ఎక్కుతున్నాం. మేము ఎక్కుతుంటే మళ్ళీ వచ్చి చిరంజీవి తీసుకెళ్లి గుమ్మస్తా పీవీఆర్ గుమ్మస్తా నన్ను తీసుకెళ్లి వాళ్ళ కూరలు కూర్చోబెట్టి గంట సేపు కూర్చోబెట్టాడు. తీసుకెళ్లి ఈసారి ఎక్కావని నేను చంపేస్తాను బెదిరించి పంపించాడు నన్ను. గవర్నమెంట్ దారి వస్తుంది కదా అది. ఇప్పుడు ఎక్కది ఆల్రెడీ ఒక నెలకి ఇచ్చా ఎక్కాం. ఇప్పుడు మిమ్మల్ని మాట్లాడి మాట్లాడిచ్చి ఆ రోజు ఎక్కినాక మళ్ళీ తర్వాత ఏం మాట్లాడినా ఏమని మళ్ళీ ఎక్కనీళ్ళు మమ్మల్ని. ఇంకా
కాలనీ అండి మాది.
అమ్మ, ఒక నిమిషం ఆగమ్మా, ఒక నిమిషం అరబాండి.
డౌన్ చేయి, డౌన్ చేయి.
చెప్పమ్మా.
మాది పేరేచర్ల తెల్లకోరి కాలనీ మేము ఉండేది. వడ్డెర సొసైటీ మాది. నలభై సంవత్సరాల నుంచి కూడా మేము ఆ సొసైటీలోనే బతుకుతున్నాము. ఇట్లాగే మా నాయకులు మారినప్పుడు ఎవరికి వాళ్ళు పని చేస్తూ మాకు జీవనాన్ని మాకు ఇస్తూనే ఉన్నారు. మేము అట్టాగే బతుకుతూనే ఉన్నాము. కానీ ఇప్పుడు పదహారు నెలల నుంచి కూడా మాకు దారి లేదు. అగ్రిమెంట్ గా చేపించుకున్నాం, మాకు గవర్నమెంట్ కట్టాల్సిన డబ్బు కట్టాము, మాకు అన్ని రూళ్ళు, అన్ని పర్మిషన్లు, అన్ని అధికారులు రాసి ఇచ్చారు, లెటర్లు కూడా. కానీ పిల్ల ఆయన పిఏ పిఏ గారు అయినా మా పీవీఆర్ మమ్మల్ని పైకి ఎక్కనీయకుండా, అది గతంలో చిన్నపిల్లలు ఒక గ్రామం ఉందండి అక్కడ. ఆ గ్రామము అది ఆ కొండ ఎవరు కాలవరు, అది దారి మాత్రం అటు సైడు. అటు ఆ దారిలో కూడా మేము ఎక్కుతుంటే ఎక్కకుండా గోతులు తీయటము, జనాన్ని తీసుకురావటం మా మీదకి, మా సొసైటీ అన్ని అన్ని అధికారాలు తెచ్చుకున్నా కూడా మాకు పని ఎందుకు జరగట్లేదు? మాకు మటుకు న్యాయం చేసి మరి సీఎం గారు గారు కూడా మేము అంతలకి వెళ్ళాము, లెటర్లు ఇచ్చాము, వెళ్ళాం. కానీ మరి ఎక్కడ కూడా మాకు న్యాయం జరగట్లేదు. వడ్డీ వడ్డీ తెచ్చుకొని తింటానే ఉన్నాం. ఈ వడ్డీకి ఇచ్చే ఈ వడ్డీలకి ఏం పనులు లేవు, వాళ్ళ అప్పులు ఎలా తీరుస్తారు అని డబ్బులు ఇచ్చేవాళ్ళు కూడా లేరు మాకు. మాకు రోగాలతో యాదులతో మేము అల్లాడిపోతున్నాం. ఇప్పటికే ఎప్పుడో వచ్చే షుగర్లు బీపీలు ముప్పై నలభైలోనే మాకు వచ్చేసినాయి ఆల్రెడీ.
ఆలోచించి ఆలోచించి మేము ఇట్టా ఇంకా లేటు చేసి మా మా సమస్యను పరిష్కరించి మాకు దారిప్పించి పని ఇవ్వకపోతే మాత్రం ఈ రోగాలతో కొంతమంది చచ్చిపోతాం, ఏదో ఒకటి తాగి కొంతమంది చచ్చిపోతాం. అదే మాకు అందరు కూడా ఇది విని ఈడియాలు చూసిన తర్వాత కూడా మాకు ఈ పని కల్పించాలని, మాకు దారిప్పించాలని వాళ్ళు నా సీఎం గారిని కానీ అధికారులు కానీ అందరినీ కోరుకుంటున్నాం.
మైనింగ్ సమస్యల వల్ల వడ్డెర కార్మికులు చాలా ఇబ్బంది పడుతున్నారు. సొసైటీలు పెట్టుకున్నా కూడా ఇబ్బందులు పడుతున్నారు. అతి ముఖ్యంగా గుంటూరు జిల్లా మేడికొండూరు తెల్లకారి కార్మికులు ఇక్కడ ఏం జరుగుతుందంటే, గతంలో చాలాసార్లు ప్రతిసారి ఉద్యమాలు చేసే క్వారీ సంపాదించుకుంటున్నారు సొసైటీ కార్మికులు. అయితే పదమూడు నెలల నుంచి అగ్రిమెంట్ అయినటువంటి తెల్లక్వారీ సొసైటీ కార్మికులకు ఆ అగ్రిమెంట్ అయినటువంటి క్వారీ లేకపోవడానికి ఈ ప్రభుత్వం లేదా అధికారులు, రాజకీయ నాయకులకు అందరికీ మొరపెట్టుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు కూడా మేము ఈ విధంగా చేయకపోతే రెక్కాడితే గాని డొక్కాడని మా వడ్డెర బతుకులు చిన్న భిన్నమయ్యే పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే రెండు రూపాయల నుంచి పది రూపాయలు వడ్డీ తెచ్చుకొని నలభై లక్షల రూపాయలు ప్రభుత్వానికి చెల్లించాం. నలభై లక్షల రూపాయలు వడ్డీకి తెచ్చుకున్నది కట్టేదానికి లేక, వడ్డీకి లేక, పిల్లల్ని స్కూళ్ళు పంపించుకోలేక, డ్వాక్రా డబ్బులు కట్టుకోలేక, తినేదానికి లేక ఎంత మందికి చెప్పినా ఆ సమస్య పరిష్కరించలే. దయచేసి ఈ విషయాన్ని మీడియా ద్వారా ముఖ్యమంత్రి గారికి, మైన్స్ మినిస్టర్ గారికి, సంబంధిత అధికారులు అందరికీ రాష్ట్రంలోని వడ్డెర్ల తరపున, అలాగే గుంటూరు జిల్లాలోని తెల్లకారి కార్మికులందరి తరపున చేతులెత్తి దండం పెడుతున్నా. వాళ్ళకి జరిగేది కష్టంగా ఉంది. దయచేసి ఈ క్వారీకి దారి ఇవ్వకుండా అడ్డుపడుతున్న పివిఆర్ అనే ఒక వ్యక్తి, అది కూడా ఎందుకు అడ్డుపడుతున్నాడో అతని ఆధీనంలో లేదు. అది కూడా లీజ్ క్యాన్సిల్ అయింది, రెండు సంవత్సరాల దగ్గర అయింది. అది ప్రభుత్వ ఆధీనంలో ఉంది. ఒక ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి దారిని పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుంచి ఆ దారిలో నడుస్తున్నారు. ఈ రోజు అతన్ని పోనీకుండా అడ్డుపడి ఒక వ్యక్తిని గుంతలేకి తీసుకుపోయి మూడు నాలుగు గంటల సేపు నిన్ను చంపేస్తానని చెప్పి బెదిరించినాడు. అందుచేత కార్మికులందరూ కూడా పైకెక్కడానికి ఇబ్బంది పడుతున్నారు. దయచేసి మరొకసారి నేను మన్నవించుకుంటున్నా, రాష్ట్ర వ్యాప్తంగా మీరు కొత్త జీవోలు తెస్తామంటున్నారు. జీవోలు కదా దేవుడరుగు. గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో వడ్డెర కార్మికులు, సొసైటీ కార్మికులు బండల పైన పోలీసు వాళ్ళు కానీ మైన్స్ అధికారులు కానీ ఇబ్బంది పెడుతున్నారు. లోకల్ గా మీ అధికారుల చేత గాని మీ నాయకుల చేత గాని మా వడ్డెలకు న్యాయం చేసే విధంగా మా అందరికీ రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు సారు, ముఖ్యమంత్రి గారు అందరి తరపున మిమ్మల్ని నేను కోరుకుంటున్నా, మాకు న్యాయం చేయండి, మా బతుకులకు మా బిడ్డలకు దారి చూపించి మా కడుపుని నింపండి అని మరి మరి ఒకసారి మా అందరి తరపున నేను మనవి చేసుకుంటున్నా.